సదాశివపేట మండలం కోనాపూర్ గ్రామంలో బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు.
మన ఊరు మన బడి కింద ప్రైమరీ స్కూల్ శాంక్షన్ అయింది. కాంపౌండ్ వాల్ శాంక్షన్, కాంపౌండ్ వాల్ చేసిన టాయిలెట్ చేస్తాం. ఇది జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఏమైందంటే సెకండ్ ఫేజ్లో పెట్టారు.
అవునా, సెకండ్ స్టేజ్
తర్వాత అప్పుడు అట్లా మినిస్టర్ హరీష్ రావు గారు చెప్పినాం మేడం, ఇది నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో పెడతామని చెప్పారు.
ఓకే.
మా విలేజ్ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ విజిట్ చేసింది. కలెక్టర్ గారు 5 సార్లు వచ్చారు విలేజ్, హరీష్ రావు గారు ఒకసారి వచ్చారు, డిప్యూటీ చైర్మన్ వచ్చింది, ఎమ్మెల్యే గారు చేస్తుంది.
సౌండ్ వస్తుంది కొంచెం అంటే ఒక క్లాస్ మీద క్లాస్ లేకుంటే లేకపోతే పక్కకి ఏదైనా
మాకు ఇక్కడనే చిన్న రిక్వెస్ట్ సమీపాన 2-3 ప్యాచెస్ ఉన్నాయి, మా విలేజ్ ఒక ప్యాచెస్ ఉంది, అన్ని కంప్లీట్ అయినాయి. 2 సార్లు ఉత్తమ అవార్డు కూడా వచ్చింది గ్రామ పంచాయతీ.
2 వందలు కట్టకపోవడం వల్ల ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ జర మాకు మీకు కొత్త స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేస్తే బాగుంటుంది. అదే కొంచెం చొరవ తీసుకుంటుంది.
ఇప్పుడు రూఫ్ రిపేర్ ఎంత రావచ్చు మరి కొత్త రూఫ్
ఓకే.
షీట్స్ కాకుండా?
క్లాస్.
10th class ఇప్పుడు
10th class private స్కూల్కి వెళ్ళాడు మేడం.
ఎన్ని మార్కులు తెచ్చుకుంటావు?
9.5 10 11.
10 తెచ్చుకోవాలి, మళ్ళీ 9.5
మాట్లాడినా ఏమన్నా నీకు ఎట్లా అనిపిస్తుంది ఏమన్నా మాట?
ఏ స్కూల్?
మేడం గారు ఉన్నారు.
ప్రైవేట్ స్కూలా చెప్పు.
స్కూల్ నచ్చింది సార్. ఇలా ప్రైవేట్ స్కూల్లో మంచి లేదు టీచర్, స్టడీస్ మంచిగా అంటారు.
అంటే ఏం బాధ?
అందుకోసం ఇక్కడికి వచ్చిన టీచర్ వాళ్ళు వస్తే ఇది జాయిన్ గా అంటే జాయిన్ అయినా సార్.
ఓకే ఓకే, మరి 10/10 తెచ్చుకోవాలి మళ్ళీ.
Narender,
నువ్వే క్లాస్ నాన్న? 6th class. 6th class, okay.
Aravind Reddy.
Sixth class. ముందు ఏ చదువు, ఎక్కడ చదివావు? ఇక్కడే చదివావు primary school.
Primary school government primary
నువ్వెక్కడ చదివినావు నాన్న? ప్రైమరీ స్కూల్
primary స్కూలా? ఇక్కడ రండి నాన్న, అందరూ ఒక లైన్ రండి, ఒక లైన్గా రండి మేడం.
90 ఈ 5 రూమ్స్ కూడా వాళ్ళు కట్టించినవి, గవర్నమెంట్ కట్టించింది, PSML company మా ఊరు వాళ్ళు.
ఓకే.
ఓకే, ఎంత వస్తుందో తెప్పించుకొని ఎస్టిమేట్ నాకు అడ్రస్ చేయండి. Will try to take some space అంట. మార్నింగ్ స్టూడెంట్స్, రేపు వస్తారా అందరు స్కూల్కి? హ్యాపీగా ఉన్నారా స్కూల్స్ ఓపెన్ అయినందుకు?
ఓకే, హ్యాపీనా కాదా? ఓకే, సో రేపు స్కూల్స్ అన్నీ కూడా మనకు ఓపెన్ అవుతున్నాయి. సో స్కూల్ ఓపెనింగ్కి సంబంధించిన uniforms, text books, note books అన్నీ కూడా మనం రెడీగా స్కూల్ పాయింట్కి పంపించి రెడీగా పెట్టాము. సో రేపు అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అన్నవి చేయడం జరుగుతుంది. ఈసారి మనము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని మనం ఏర్పాటు చేసుకున్నాము. దీని వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాఠశాలలో ఉన్న పిల్లల తల్లులే ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో సభ్యురాలుగా ఉన్నారు. వారిలో ఒకరే అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్గా కూడా ఉంటున్నారు. సో ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారానే స్కూల్ యొక్క నిర్వహణ, అంటే స్కూల్ యొక్క ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ చేయించడం, వారి ద్వారానే మిడ్ డే మీల్ స్కీమ్ యొక్క నిర్వహణ మరియు sanitation, student attendance, teacher attendance ఇవన్నీ కూడా వీరి ద్వారా మానిటర్ చేయడం, ఈ పనులన్నీ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి అప్పగించడం జరిగింది. ఎందుకంటే పిల్లల తల్లులకే ఎక్కువ పిల్లల యొక్క చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, పిల్లలు బాగా చదవాలని కూడా ఎక్కువ మదర్స్కే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి వారికే ఈ నిర్వహణ అన్నది అప్పగిస్తే తప్పకుండా స్కూల్ యొక్క మెయింటెనెన్స్, అడ్మినిస్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అన్నవి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా స్కూల్ యొక్క నిర్వహణలో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. ఇంతవరకు ఏవైతే ఎమర్జెన్సీ రిపేర్స్ చేశారో దాంట్లో చైర్మన్ గారు చెప్తున్నారు మొత్తం పనులన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపో చేసాము, ఇంకంతా రెడీ ఉందని కూడా చెప్తున్నారు. ఇంకా గురించి చెప్పారు, దానికి సంబంధించి కూడా we will take up the repair works. So మీ తరపు నుంచి తప్పకుండా గ్రామస్తులు అందరూ ఉన్నారు, పిల్లల్ని తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలి. ఎందుకంటే ఇక్కడ మనకున్న స్టాఫ్ అందరూ కూడా క్వాలిఫైడ్ స్టాఫ్, మనకున్న టీచర్స్ అందరూ కూడా క్వాలిఫైడ్ ఎగ్జామినేషన్స్ రాసి వచ్చిన స్టాఫ్ ఉంటారు. ప్లస్ ప్రైవేట్ విద్యా సంస్థలకు పంపిస్తే మీకు ఫీజు వంటివి అండ్ డైలీ బస్సులో దూరం పంపించడం ఇవన్నీ కూడా మీకు ఆర్థిక భారం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు ఇంకా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. ప్లస్ స్కూల్స్కి కావాల్సిన రిపేర్స్ అన్నీ కూడా ఈసారి మనం ఎమర్జెన్సీ రిపేర్స్ అన్నీ కూడా చేయించాము, ఎలక్ట్రిఫికేషన్ చేయించాము, ఫ్యాన్స్ లైట్స్ ఏర్పాటు చేసినాము, అలానే టాయిలెట్ రిపేర్స్ చేయించినాము. ఎక్కడైతే ఇంకా టాయిలెట్స్ రిక్వైర్మెంట్ ఉందో NREGS కింద కూడా శాంక్షన్ ఇచ్చి అవి కూడా చేయిస్తున్నాము. మైనర్ రిపేర్స్ ఏవైతే క్లాస్ రూమ్స్కి ఉన్నాయో అవన్నీ కూడా చేయిస్తున్నాము. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనం అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలానే పిల్లలకు కావాల్సిన యూనిఫామ్స్, నోట్బుక్స్ అన్నీ కూడా ఉచితంగా మనం పంపిణీ చేస్తున్నాము. మనకు మిడ్ డే మీల్ స్కీమ్స్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలకు మెరుగైన విద్య ఇక్కడ ఇవ్వడానికి మన తరపు నుంచి అంతా రెడీ ఉన్నాం. కాబట్టి మీ తరపు నుంచి కూడా ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు, మహిళలు అందరూ కూడా తప్పకుండా ఈ బడిబాట కార్యక్రమంలో మీ పిల్లల్ని ఈ స్కూల్లోనే జాయిన్ చేయించాలని కోరుతున్నాను. అలానే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా అందరికీ కూడా మీరు కొన్ని హౌసెస్ డిస్ట్రిబ్యూట్ చేసి ఇంటింటికి తిరిగి కూడా ఎవరైతే ఎస్పెషల్లీ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారో వాళ్ళకి మోటివేట్ చేయాల్సి ఉంటుంది.